ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే బాధేస్తుంది. ఎందుకంటే వాడు ఎవడో కాకినాడ ఎమ్మెల్యే శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వాడు అసలు ఎమ్మెల్యే హోదాలో ఉన్నాడు, మర్చిపోయాడు అనుకుంటా. వాడి కుర్చీకి వాడు హోదా మర్చిపోయి నోరు జారాడు మా చంద్రబాబు నాయుడు గారి మీద. వాడు అసలు శాసనసభ్యుడు అని మర్చిపోయి నోరు జారటం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖండించడమే కాదు చంద్రశేఖర్, మేము గాజులు తొడుగులేదు. మీకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక సంస్కారం ఉన్న పార్టీ. మేము కూడా నోరు తెరిచామనుకోండి, మీ జీవితాలు మీ జాతకాలన్నీ బయట పెట్టామనుకోండి బాగుండదు. అదుపులో ఉండండి, లేదు మేము కూడా తెలుసుకుంటాం. ఆయన ఆయన వయసు ఎంత, నీ వయసు ఎంత, ఆయన అనుభవం ఎంత, నీ అనుభవం ఎంత. ఇది హెచ్చరిస్తున్నాను మీ అందరికీ. అసలు నారా చంద్రబాబు నాయుడు ఆయన ఎవరో మీకు అందరికీ తెలిసిందే. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మూడు అల్లుడు, అంటే మా బావగారు. కుటుంబం జోలు రాబాక, జాగ్రత్త. ఇతనుంటే మీరు రాజకీయం మాట్లాడుకోండి, మాటకు మాట అంటారు, వజ్రం వజ్రంతో కోయాలంటారు, బాగుండదు. రెచ్చగొట్టక బాగా, అది నీ చేతుల్లో ఉంది, జాగ్రత్త చంద్రశేఖర్ రెడ్డి.